ప్రాం శ్రీ కాళహస్తి మండలంలో హత్యకు ప్రయత్నించారు గుర్తు తెలియని దుండగులు వైసీపీ నేత చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లిదండ్రులపై గుర్తు తెలియని దుండుగులు కత్తులతో దాడికి తెగబడ్డారు పుల్లారెడ్డి కండ్రిగ గ్రామంలో జరిగిన ఈ ఘటనతో ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి ఇంట్లో రాత్రి నిద్రిస్తున్న మహాదేవరెడ్డి జయమ్మపై దుండుగులు దాడి చేసినట్టు తెలుస్తోంది ఈ ఘటనలో జయమ్మ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాల పాలైన మహాదేవరెడ్డి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న స్థితిలో ఉదయం పని మనిషి గుర్తించింది విషయం తెలుసుకున్న గ్రామస్తులు వెంటనే మహాదేవరెడ్డిని శ్రీ కాళహస్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు సమాచారం అందుకున్న శ్రీకాళహస్తి పోలీసులు సంఘటన స్థలాన్ని చేరుకుని క్లూస్ టీమ్ తో కలిసి పూర్తి స్థాయిలో దర్యాప్తు ప్రారంభించారు దొంగతనానికి వచ్చి హత్య చేశారా లేకపోతే పాత కక్షలు ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అన్న కోణాల్లో పోలీసులు విచారణ చేపట్టారు మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు రమణ రమణ చెప్పండి శ్రీ కాళహస్తి మండలంలో ఏదైతే ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు హత్యకు ప్రయత్నించారు హత్య చేశారు అనే విషయంలో వైసీపీ నేత చెవిరెడ్డి మధుసూందర్ రెడ్డి తల్లిదండ్రులపై ఈ గుర్తు తెలియని దొండుగులు దాడి చేశారు కదా దానికి సంబంధించిన తాజా అప్డేట్ ఏంటి రైట్ రహీంజ్ ఏదైతే శ్రీకాళహస్తిలో దారుణ హత్య జరిగిన పరిస్థితి అయితే ఏదైతే కాపగుమేరి వ్యవసాయ సహా బ్యాంకు మాజీ చైర్మన్ వైసీపీ నేత తల్లిదండ్రులు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి తీవ్ర గాయాలు గాయపరిచారు మధుసూదన్ తల్లి అక్కడికి అక్కడే మృతి చెందగా ఆ తండ్రిని ఆ స్థానికులు ఉదయం ఆస్పత్రికి తరలించి ఆయన చికిత్స కూడా చేస్తున్న పరిస్థితి ఏదైతే వైసీపీ నేత చివరి తల్లిదండ్రులు ఆ రాత్రి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో కూడా తెలియని వ్యక్తులు వెనక భాగం నుంచి లోపలికి వచ్చి ఆ వీరి మీద దాడి చేసినట్లుగా కూడా కార్మికంగా గుర్తించారు వెనకాల ఉన్న గ్రిల్ తలుపులను కూడా తీసి పగలబొట్టుకునే లోపల వచ్చిన ఆ ఎవరైతే మధుసూదన్ తల్లి మీద వారు దాడి చేశారు ఈ దాడిలో ఆమె అక్కడికి అక్కడే చెందగా ఆమె వద్ద ఉన్న కమ్మలను గాజులను కూడా తీసుకెళ్లినట్లు కూడా ప్రాథమికంగా గుర్తించిన పరిస్థితి ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఆ మధుసూదన్ తండ్రి ఉన్నారో ఆయన కూడా తీవ్ర గాయాలయ్యాయి ఆయన కూడా ఉదయం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పరిస్థితి ఈ నేపథ్యంలో ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం కూడా నెలకొన్న పరిస్థితి గ్రామానికి చేరుకున్నారు అక్కడ జరిగిన విషయాలను కూడా నిష్పక్షం కింద పరిశీలించి క్రూస్టిన్ ద్వారా ఏదైతే ఆధారాలను కూడా సేకరించిన పరిస్థితి అయితే ఉంది ఈ దొంగతనానికి వచ్చారా లేకపోతే మరి ఇతర కారణాల వల్ల ఆయన దాడి జరిగిందా అనే దీని మీద పోలీసులు అయితే ప్రస్తుతానికి ఆ విచారణ అయితే జరుపుతున్న పరిస్థితి అయితే ఉంది ఈ ఘటనలో ఒక్కసారిగా ఆ గ్రామంలో ఒకసారిగా భయాందోళన గురవుతున్న పరిస్థితి అవుతుంది ఇది రాజకీయ కథంగానే కొంతమంది భావిస్తున్న పరిస్థితి అవుతుంది మరికొంత పోలీసులు ప్రాథమికంగా అయితే మాత్రం ఏదైతే ఆ రెడ్డి అలాగే జయమ్మల మీద దాడి చేయాల్సిన పరిస్థితి ఎవరికి లేదు ఏదైనా మధుసూదన్ మీద ఉంటే అతన్ని మీద కక్ష తీర్చుకోవాలనే పరిస్థితి ఉంటుంది కానీ ఇక్కడ ఇద్దరు తల్లిదండ్రుల మీద ఈ విధంగా దాడి చేయడం అనేది దేనికి సంకేతం అనే దీని మీద కూడా అక్కడ ప్రశ్న వినపడుతున్న సందర్భం అయితే ఉంది ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆ జయమ్మ మృతి సందర్భంగా ఆమె పోస్ట్ మార్టం కూడా కాలహస్తిలోనే ఆసుపత్రికి తరలించారు మెరుగైన చికిత్స కోసం రెడ్డిని తిరుపతి ఆసుపత్రికి కూడా తరలించినట్టుగా కూడా తెలుస్తుంది ఏదైనప్పటికీ ఈ ఘటనతో ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా కూడా భయానక వాతావరణం నెలకొన్న పరిస్థితి అయితే ఉంది మరలా ఇది ఆ ప్రాంతంలో హత్య రాజకీయాలకు ఏమైనా తెరలేకారా అనే కోణంలో కూడా అయితే విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది పూర్తిగా కూస్లిమ్స్ ఆధారాలను అయితే సేకరించారు త్వరలోనే ఈ కేసును కూడా పోలీసులు అయితే చెబుతున్న పరిస్థితి అయితే ఉంది